అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని పురస్కరించుకుని జంగారెడ్డిగూడెంలోని ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రిన్సిపల్ కాసర లక్ష్మీ సరోజారెడ్డి అధ్యక్షతన తెలుగు భాషకు సంబంధించి పలు కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థులు తెలుగు కవుల వేషధారణలో కనువిందు చేశారు. పద్యాలు, పాటలతో తెలుగు భాష ఔన్నత్యాన్ని కొనియాడారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సరోజారెడ్డి మాట్లాడుతూ రాను రాను తెలుగు మసకమారిపోతోందన్నారు. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత తెలుగు వాళ్లుగా అందరి మీద ఉందన్నారు. తెలుగు భాషలోని మాధుర్యాన్ని చవిచూడలేని వారుగా తయారవుతున్నామని ఆవేదనను వ్యక్తం చేశారు. అదేవిధంగా అకాడమిక్ డైరెక్టర్ సింధూషారెడ్డి మాట్లాడుతూ ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు గానీ అమ్మను, అమ్మ భాషను మరవకూడదన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు ఉపాధ్యాయులు వెంకట్రావు, పూర్ణిమ తదితరులు పాల్గొన్నారు.
పొద్దు కక్ష. తనువంతా తెలుగు, తరతరాల వెలుగు. అన్ని భాషల కన్నా అమ్మ భాష మిన్న. తెలుగులోనే పలుకుతాం, తెలుగు భాషను చిలుకుదాం. తెలుగు నేల నందనం, తెలుగు భాష వందనం. తెలుగు భాష ముద్దు, పరభాష వద్దు.
ఈరోజు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. మన మాతృభాష ఏమిటి? తెలుగు. తెలుగును పూర్తిగా మర్చిపోతున్నటువంటి ఈ ఆధునిక యుగంలో ఒక్కసారి స్మరణకు తెచ్చుకోవడం అనేది అందరికీ కూడా చాలా అత్యవసరమైనటువంటి విషయం. అమ్మ భాషను మర్చిపోతే బతుకెక్కడిదిరా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కాళోజీ నారాయణరావు గారు అన్నట్లు అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అని చెప్పేసి అన్నాడు. అంటే నాకు చాలా భాషలు వచ్చండి, కానీ తెలుగు రాదండి అని చెప్పేసేసి చంకలు గుద్దుకుంటున్నటువంటి చవట వెధవలకి ఒకటే జవాబు చెప్పాలి, తెలుగులో ఉన్న మాధుర్యాన్ని ఎక్కడి నుండి మీరు తీసుకురాగలుగుతారా అంటే వేరే ఏదో ఫారిన్ లేడీ చాలా బాగున్నారని అమ్మను వదులుకుంటావా? ఇక్కడ ఎవరిని అందరికీ గౌరవం ఇవ్వాలి, అన్ని భాషలకు గౌరవం ఇవ్వాలి, అన్ని భాషలు నేర్చుకోవాలి, ప్రపంచ సాహిత్యాన్ని ఒకసారి మన్నం చేసుకోవాలి. కానీ నువ్వు పుట్టిన నేల, నిన్ను కన్నా అమ్మ, నువ్వు ఉగ్గుపాలతో నేర్చుకున్న భాష ఎప్పుడూ మర్చిపోకూడదు అని చెప్పేసేసి ఈరోజు మన మాతృభాష దినోత్సవం రోజు అందరం కూడా ఖచ్చితంగా తెలుగు వెలుగుని మనం నాలుగు చోట్ల ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి చెప్తూ ముగిస్తున్నాను.
మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు రాను రాను మర్చిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంగ్లీష్ మెయిన్ ఇంపార్టెంట్గా తీసుకుంటున్నారు. మన తెలుగు నేర్చుకున్నట్లయితే ఇప్పుడు అన్ని భాషలు నేర్చుకోవటం ఒక ఎత్తు అయితే, తెలుగు మాట్లాడటం, తెలుగు నేర్చుకోవటం ఒక ఎత్తు. తెలుగులో ఉన్న పదాలు కానీ భావాలు కానీ ఏ భాషల్లో లేవు అని బోల్డు మంది కవులు కూడా మనకి చెప్తూ ఉన్నారు. ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మనం తెలుగులో మాట్లాడి తెలుగుని ఇంకా నలుమూలలా వ్యాపింప చేసే విధంగా మన స్కూల్స్ కూడా పాటుపడే విధంగా స్కూల్స్ కూడా అటువైపు దారి మళ్లించే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తెలుగుని ఇంకా రాను రాను భావి తరాలకు అందింపజేసే భాషగా మన విద్యార్థులు తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు.